పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది రాష్ట్రంలో. పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ధనవంతులు, కోటీశ్వర్లు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు ముప్పై మూడు పథకాలు ఇచ్చారు. మీరెవరు కూడా ఫలానా పథకం ఇవ్వండి, ఫలానా పథకానికి సంబంధించి డబ్బులు ఇవ్వండి మాకు అని అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని. అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ముప్పై మూడు పథకాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఎలక్షన్స్లో చాలామంది కోటీశ్వరులను చూశారు. మన నియోజకవర్గం చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ప్రజలు చాలా క్రమశిక్షణతో నిజాయితీగా ఉంటారు. ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటారు. ఇటువంటి నియోజకవర్గంలో డబ్బెత్తుకొని వస్తే కొనేయొచ్చు అని చెప్పి నాయకులందరినీ కొంటున్నారు. ఆ నాయకులు కూడా ఎవరు? మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నుండి మన పార్టీలోకి వచ్చి ఈ ఐదు సంవత్సరాలు అనుభవించి యాభై లక్షల దగ్గర నుంచి మూడు కోట్ల వరకు తీసుకుని వెళ్ళిపోయినారు. వాళ్ళు వెళ్ళిపోయినా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవ్వరూ కూడా అమ్ముడు పోలేదు. చాలా క్రమశిక్షణతో ఆ కుటుంబం మీద అభిమానంతో, మా కుటుంబం మీద అభిమానంతో అందరూ మాతోనే ఉన్నారు. ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఈరోజు వాళ్ళ ఉద్దేశం ఏంది? డబ్బు ఎత్తుకొని వస్తే ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఉన్నారు. ఓటుకి ఐదు వేలు ఇస్తారంట. అంతా డిసైడ్ అయిపోయి ఉన్నారు మాట్లాడుకొని. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. మా నాయకులు కార్యకర్తలు కూడా మనవి చేస్తా ఉన్నా, ఐదు వేలు వాళ్ళు ఇచ్చేది మీరు కూడా వద్దు అని అనొద్దు. తీసుకోండి అమ్మా, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయినాక మీకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకు వేయండి. మనమేందో గుణపాఠం చెప్పండి. ఈ ఐదు సంవత్సరాలే కాకుండా మొట్టమొదటి నుండి మా కుటుంబం మిమ్మల్నే నమ్ముకుంది. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి నా వరకు పదకొండు సార్లు పోటీ చేశాం ఈ నియోజకవర్గంలో. తొమ్మిది సార్లు గెలిపించారు మీరు ఈ నియోజకవర్గంలో నన్ను, మా తండ్రి గారిని. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. ఏదో ఎమ్మెల్యే అయినామని చెప్పి పొగురుతో ఎప్పుడూ ప్రవర్తించలేదు, గర్వంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. మీ మధ్య ఉన్నాను. అంతలా కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాల్లో మీ మధ్య ఉన్నాం. మేము కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అధికారులు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ మీ మధ్య ఉన్నాం. ఎక్కడికి పారిపోలేదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో దాక్కున్నారు, ప్రాణాలు పోతాయని. మేము, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది అందరం కూడా, ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు కానీ అందరం మీ మధ్య ఉన్నాం. మీకు ధైర్యం చెప్పాం.